Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు కోయటోళ్ళకి గవ్వ ఫరన్సీ అయితే పెడుతున్నాను కాఫీ. అది ఎలా చేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. ఒక చిన్న కప్పుకి ఆ స్పూన్ తోటి 2 స్పూన్లు కాఫీ పొడి, 1 స్పూను చక్కెర అయితే వేస్తున్నాను. నేను ఇప్పుడైతే 4 కప్పులు అయితే కాఫీ చేస్తున్నాను. అలాగే 4కి 8 స్పూన్లు కానీ 9 స్పూన్లు కానీ వేయాలన్నమాట. నేను 9 అయితే వేసాను. తర్వాత చక్కెర చూడండి, దాంతో ఫుల్గా లేకుండా 4 వేస్తున్నాను అనమాట. 4 కప్పులకి ఫుల్గా వేస్తే ఎక్కువ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ కాఫీ కంపల్సరీ రోజుకి ఏదో ఒక టైంలో ఒక్కసారైనా తాగుతుంది మా మేడం అయితే కనుక. డైలీ అది నైట్లో కంపల్సరీ 10ంటికి తాగుతుంది రోజు, ప్రతిరోజు. శుక్రవారము బేస్తవారం అయితే కనుక రాత్రి 12:30 1 గంటకైతే కంపల్సరీ తాగుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయేసి వచ్చి అప్పుడు తాగుతుంది అనమాట. ఇది ఖచ్చితంగా మా ఇంట్లో డైలీ పెట్టాల్సిందే. ఈరోజు ఇప్పుడైతే ఇక్కడ ఎడారిలో ఉన్నాం కాబట్టి వాళ్ళ చెల్లెళ్ళు అడిగారు, అందుకని పెడుతున్నాను అనమాట. 4 స్పూన్లు చక్కెర, 4 గ్లాసులు వాటర్, హాట్ వాటర్ అయితే వేస్తున్నాను తొందరగా అవ్వాలనేసి. తర్వాత 9 స్పూన్లు అయితే గవా ఫరన్సీ అయితే వేసాను. చూడండి, ఇప్పుడు అవి వంటలు కట్టకుండా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కోయటోళ్ళు ఇది కంపల్సరీ తాగుతారనమాట. రోజుకి ఏదో ఒక టైంలో మామూలు గవ్వ అయితే తాగుతారు సాయంత్రము. ఇదైతే ఏదో ఒక టైంలో నైట్ పూట కానీ సాయంత్రం కానీ ఎప్పుడో ఒకసారి కంపల్సరీ తాగుతారు. మీ ఇంట్లో కోయటోళ్ళు కూడా తాగుతారా లేదా అనేది నా వీడియో చూస్తే కనుక ఎవరైనా కువైట్లో పనిచేసే వాళ్ళు కామెంట్ అయితే పెట్టండి. మా ఇంట్లో అయితే మా మేడం ఖచ్చితంగా ఏదో ఒక టైంలో డైలీ అనేది తాగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు అది బాగా ఉంటలు కట్టకుండా చక్కెర కరిగేలాగా ఉంటలు కట్టకుండా కలుపుకోవాలి. ఇంకే పొద్దులుకులు కలబెట్టకూడదు ఫ్రెండ్స్, అందుకనేసి ఇంకా అంతే అనమాట. చూడండి, ఇప్పుడైతే ఈ మోడల్గా కప్పులు అయితే రెడీ చేసేస్తున్నాను. అది కాగుతూ ఉంటుంది అటు పక్కన, ఇంకా పోసుకొని పోయి ఇవ్వాలన్నమాట. చూడండి, కువైట్ వాళ్ళు ఏం తింటారు ఏం తాగుతారు అన్నీ మన ఛానల్లో అప్డేట్ అనేది ప్రతి ఒక్కటి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, కాఫీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, కాగిపోయింది. అలా మనము గబగబా మన ఇంట్లో కాఫీ టీ పోసుకునేట్టు ఇది పోయడానికి లేదు ఫ్రెండ్స్, చిన్నగా పోయాలి. అన్ని కప్పులకి పైన బురుగు అనేది కనపడాలన్నమాట. అందుకని నేను చిన్నగా పోస్తున్నాను. పోసాక కూడా మీకు చూపిస్తాను, చూసేయండి ఎలా ఉంటుంది ఈ కాఫీ అనేది. పాలేం లేదు, పాలల్లో కూడా వేసుకొని తాగుతారు కొంతమంది. నేనైతే మంచినీళ్ళతోటి కాంచాను అనమాట. చక్కెర వేసి కాఫీ పొడి వేసి, అదే గవా ఫరన్సీ అంటారు. తుర్కీ కూడా ఉంటుంది, తుర్కీ కాఫీ అది కూడా తాగుతారనమాట. మా ఇంట్లో అయితే ఎక్కువ ఇదే తాగుతారు ఫ్రెండ్స్. మా మేడం అయితే ఇదే తాగుతుంది, నేను కూడా ఇదే తాగుతున్నాను. చూసారు కదా ఎలా వచ్చింది, అన్నీ సమంగా ఒకటేగా కనపడాలి ఫ్రెండ్స్. చూసారు కదా, కనపడుతున్నాయి కదా. ఇప్పుడైతే ఎత్తుకొని పోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే కనుక ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.